నేను మున్సిపల్ కమిషనర్ కిరణ్ మాట్లాడుతున్నానండి. నిన్నటి రోజున మన మున్సిపల్ ఆఫీస్లో గౌరవ మన శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ గారి ఆధ్వర్యంలో సబ్ రిజిస్టర్ గారితో పాటు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళందరితో ఒక సమీక్షా సమావేశం నిర్వహించామండి. దీంట్లో తీసుకు ఖాళీ స్థలాలు రిజిస్ట్రేషన్ జరగటం లేదు, ఖాళీ స్థలాలు రిజిస్ట్రేషన్స్ ఆపారు మున్సిపల్ పరిధిలో అని, ఇది అపోహ మాత్రమేనండి. ఈ ఖాళీ స్థలాల రిజిస్ట్రేషన్ జరగడం కోసం ఆ ఖాళీ స్థలాలకు వేసుకోవాల్సిన పన్ను విఎల్టీ అండి, వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కనుక మీరు వేసేసుకున్నట్లయితే అలాంటి స్థలాలన్నీ కూడా క్రయ విక్రయాలు చేసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం లేదండి. దాని గురించి మన సబ్ రిజిస్టర్ శ్రీనివాస్ గారు కూడా మీకు కూలంకషంగా వివరణ ఇస్తారు. ఎలాంటి పరిస్థితుల్లో అలాంటివి ఆగటం లేదండి. అందరూ కూడా ప్రజలకు విజ్ఞప్తి ఏమంటే, మీకు ఉన్న ఖాళీ స్థలాలు ఎవరైతే కొనుక్కున్నారో అది ఈ సంవత్సరంతో సంబంధం లేకుండా పన్నెండు రెండు వేల పంతొమ్మిదికి ముందు, రెండు వేల ఇరవై నాలుగుకు ముందు అని కాకుండా మీరు కొనుక్కున్న ఖాళీ స్థలాలు ఏవైతే గజాల రూపంలో ఉన్నాయో, స్క్వేర్ యార్డ్స్ రూపంలో ఉన్నాయో అన్నిటికీ దయచేసి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేయించుకోవాల్సిందిగా మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నామండి. ఇప్పుడు ఏదైతే మనకి ప్రాపర్టీ, ఒక ఆస్తిని మనం వేరే వాళ్ళకి క్రయ విక్రయాలు చేసినప్పుడు మున్సిపాలిటీకి వెళ్ళి అసెస్మెంట్ నెంబర్ మీద ఆ ఆస్తికి సంబంధించి పన్ను పూర్తిగా చెల్లించారు అని రిసిప్ట్ తీసుకొని వస్తేనే వాళ్ళకి ఎలాగైతే ఆస్తి మార్పిడి జరుగుతుందో రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా, ఖాళీ స్థలాలకు కూడా అదే విధంగా విఎల్టీ వేసుకొని వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ వేసుకున్నట్లయితే మీకు కూడా లీగల్గా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయండి. లీగాలిటీ వస్తుంది మీకు కూడా. ఆ దాన్ని ఎవరైతే స్థలం ఓనర్ ఉన్నారో వాళ్ళ పేరు మీద విఎల్టీ వేసుకొని ఆ విఎల్టీని వేసుకున్న తర్వాత మీరు కనుక క్రయ విక్రయాలు చేసుకున్నట్లయితే ఆ డాక్యుమెంట్లో అది కూడా మెన్షన్ చేస్తారు. ఎలాంటి లీగల్ కాంప్లికేషన్స్ లేకుండా ఉంటాయి. మరి విఎల్టీ కట్టమంటే చాలా మొత్తంలో డబ్బులు అవుతుందేమో అని ఇంకొక అపోహ ఉందండి ప్రజలకి. అలా ఏమీ లేదండి. Vacant land tax point two percent అండి. అంటే లక్ష రూపాయలు కనుక మీ డాక్యుమెంట్ వాల్యూ ఉన్నట్టయితే రెండు వందలు మాత్రమే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ ఉంటుంది. ఒక లక్ష రూపాయలు విలువైన ఆస్తి మా దగ్గర ఉంది, నేను విఎల్టీ వేసుకోవాలి అంటే దానికి మున్సిపాలిటీకి మీరు చెల్లించవలసిన మొత్తం కేవలం రెండు వందల రూపాయలు మాత్రమేనండి. ఈ దామాషాలో మీరు కట్టి మున్సిపల్ ఆఫీస్ ద్వారా విఎల్టీ కనుక తీసుకున్నట్లయితే మీ క్రయ విక్రయాలకి ఎలాంటి ఇబ్బంది లేదండి. దీనిని అపోహ ఏమంటే రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ముందు ఉన్నవి అనాథరైజ్డ్, ఆథరైజ్డ్ లేఅవుట్స్ అంటున్నారండి. ఇక్కడ అలాంటి ప్రస్తావన లేదు. ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకొని స్క్వేర్ యార్డ్స్లో ఉన్నారో అలాంటి వాళ్ళు అందరూ కూడా అలాంటి వాళ్ళు అందరూ కూడా ఈ క్రయ విక్రయాలు చేసుకోవచ్చండి విఎల్టీ వేసుకొని.
తీసుకున్న నిర్ణయం అండి. రెండు, ముఖ్యంగా పట్టణ ప్రజలందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేస్తే విన్నపంతో అడుగుతున్నామండి. మన దగ్గర ప్రాపర్టీ ట్యాక్స్, అలాగే వాటర్ ట్యాక్స్, ఈ ఖాళీ స్థలాలకి ఇంతకుముందు ట్యాక్సులు వేయించుకున్న వాళ్ళు చాలా భారీ మొత్తంలో పది కోట్ల రూపాయల మేరకు బకాయిలు మిగిలిపోయి ఉన్నాయండి. మనకున్న టైము ఈ మార్చి ముప్పై వరకే. ఈ లోపల మీరందరూ కట్టవలసి ఉంటుంది. వీరిలో కూడా కొంతమంది సంవత్సరాల తరబడి రెండు తొంభై ఏడు నుంచి, రెండు వేల నుంచి, రెండు వేల ఐదు నుంచి, రెండు వేల ఆరు నుంచి, రెండు వేల పదమూడు నుంచి కూడా మున్సిపాలిటీ కట్టవలసిన ట్యాక్సులు కట్టకుండా అదే ఇంట్లో ఉంటూ మమ్మల్ని చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారండి. ప్రజలందరూ సహృదయంతో ఆలోచించి మున్సిపాలిటీలో యాక్టివిటీస్ జరగాలన్నా, చెత్త సేకరణ చేయాలన్నా, మంచినీటి సరఫరా ఉండాలన్నా, కరెంటు స్ట్రీట్ లైట్స్ కానీ మన వీధులు దీపాలు ఎలగాలి అన్నా, వీటన్నిటికి ఎక్కడ గుంతలు బాగు చేయాలి అన్నా, ఏం చేయాలన్నా మున్సిపాలిటీకి వేరే ఆస్తులు కానీ వేరే ఇన్కమ్ కానీ ఉండదండి. మనం కట్టవలసిన ట్యాక్సుల నుంచి మాత్రమే మనం ఆ అమౌంట్ తీసుకొని దాని ద్వారానే మనం మన టౌన్ని బాగు చేసుకోవాల్సి ఉంటుంది. ఇంత బకాయిలు పది కోట్ల రూపాయలు మిగిలిపోవటం మూలంగా మున్సిపాలిటీని నడపడం చాలా ఇబ్బందికరంగా ఉందండి. ప్రజలందరూ సహృదయంతో ఆలోచించి ఇది బాధ్యతగా తీసుకొని ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం కూడా తీసుకోవాల్సిందిగా మరీ మరీ ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నామండి. దీంట్లో భాగంగా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవడం అయిందండి. నిన్నటి రోజులు జరిగిన సమావేశంలో, సమీక్ష సమావేశంలో ఎమ్మెల్యే గారి సమక్షంలోనే దీని మీద మాట్లాడి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఖచ్చితంగా ఎవరైతే ట్యాక్సులు కట్టకుండా సంవత్సరాల తరబడి మున్సిపాలిటీ వారిని ఇబ్బంది గురి చేస్తున్నారో, మన పట్టణ అభివృద్ధికి ఆటంకానికి కలిగిస్తున్నారో అలాంటి వాళ్ళ ఇంటికి మొదటి దఫాగా మేము వార్నింగ్ ఇస్తూ రెడ్ నోటీసులు కూడా ఇచ్చామండి. వీళ్ళందరికీ ఇంటికి కరెంట్ కట్ చేస్తాము. మున్సిపల్ వాటర్ ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా మున్సిపల్ వాటర్ కూడా ఆ కనెక్ట్ చే కనెక్షన్స్ కూడా తీసేయటం జరుగుతుంది. ఇంకా మరీ ఎంతకాలమైనా కూడా వాళ్ళు కట్టని కొన్ని మొండి బాకీలు మొండి బకాయిలు కొంచెం ఇబ్బంది గురి చేస్తున్న వాళ్ళకి ఇంటి నుంచి చెత్త సేకరణ చేయమండి. దీనికి తోడుగా చెత్త సేకరణ చేసే డబ్బాలను కూడా అదే వీధిలో వాళ్ళ ఇంటి ముందు పెట్టడం జరుగుతుందండి. ప్రజలు దీనిని అన్యథా భావించవద్దని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నానండి. మున్సిపల్ కార్యాలయం తరఫున మాకు ఎలాంటి ఉద్దేశము లేదు. నగర అభివృద్ధి మాత్రమే మేము ఆకాంక్షిస్తున్నాము. దానికి కావాల్సిన తోడ్పాటుని మీ ప్రజలందరి దగ్గర నుంచి మేము కోరుకుంటున్నామండి.